ఈ అభినందించటానికి ఇవాళ ప్రతి వాళ్ళు కూడా ఒక షాల్తో సత్కరిస్తా ఉన్నారు ఈ సత్కరించినటువంటి ఈ షాల్స్ అన్నింటిని భద్రపరచడమే ఒక పెద్ద సమస్యగా మారింది దీన్ని మా పాప ఈ యొక్క ఎవరైతే పేదవారు ఉన్నారో హాస్టల్స్ ఉన్నాయో స్కూల్స్ ఉన్నాయో వాళ్ళకి డ్రస్సులు లాగా డిజైన్ చేసి దాంతోపాటు లోయలు కూడా కొని ఒక్కొక్క పేరుకి నాలుగు వందల యాభై రూపాయలు మనం ఇన్వెస్ట్మెంట్ చేశాం ఒక్క రెండు వందల మంది పిల్లలకి మనం గెలిచిన దాడి నుంచి కొద్ది రోజులు జాగ్రత్తపరిచినటువంటి ఈ షాల్స్ తో రెండు వందల యాభై మంది పిల్లలకి ఈ రోజున డ్రెస్సులు ఏర్పాటు చేయడం జరిగింది ఈ యొక్క దాన్ని ప్రతి ఒక్క విఐపి ఎవరైతే సత్కరించబడతారో వాళ్ళు వాటిని దుర్వినియోగం చేయకోకుండా వేస్ట్గా పడేయకోకుండా ఈ రకంగా చేస్తే అనేక మంది పిల్లలకి ఇది ఉపయోగపడుతుంది ఒక నాలుగు వందల యాభై రూపాయలు మనకి కావు అనుకుంటే ఒక్కొక్క డ్రెస్ని వాళ్ళకి మనం కొని ఇచ్చినట్టుగానే వాళ్ళు కూడా భావిస్తారు కాబట్టి మరి దాన్ని ఈ రకంగా మరి ఉపయోగించుకోవడానికి వాడుకలోకి తీసుకొచ్చినందుకు ప్రత్యేకంగా దానికోసం కృషి చేసినటువంటి నవ్వా కూడా నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నా థ్యాంక్ యూ అదేవిధంగా మరి ఈ క్రిస్మస్ నాటికి ఇవన్నీ కూడా పంపిణీ చేయాలనేది ఒక టార్గెట్ గా పెట్టుకుని ప్లాన్ చేశాం వచ్చిన షాల్స్ అన్ని అనవసరంగా మనం ఏం చేసినా అట్లా పక్కన పెట్టేసి అవన్నీ అలా స్టాక్ ఉండటం వల్ల మనకు దానివల్ల ఉపయోగం లేదు లేదని చెప్పి ఇలా పిల్లలకి మా వాళ్ళు వెళ్ళి అన్ని హోమ్స్లో చూసి వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఏంటి ఆ మెజర్మెంట్స్ కూడా తీసుకుని ఇట్లా కుట్టించడం సెట్ చేయడం జరిగింది అలాగే ఇప్పుడు ఈ పేర్లు ఎలా అయితే ఉన్నాయో అలాగే వాళ్ళ బర్త్డేస్ కూడా ఇట్లా ప్రతి సంవత్సరం వాళ్ళ బర్త్డేయానికి ఇలా కుట్టించి తీసుకుని ఇట్లా పేర్లతో సహా మీరు చూసుంటే పేర్లు ఇలా లోపలే లెగ్గింగ్స్ ఇట్లా రెండు వందల మంది పిల్లలకి పేరెంట్స్ లేని వాళ్ళు ఉన్నారు అందరు చాలా వరకు హోమ్స్ దీనికి చింతమైన చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వాళ్ళకి అండగా ఉంటదని చెప్పి